Siddipet గజ్వేల్ మండలం సింగాటం గ్రామంలో 194 సర్వే నంబర్లో సుమారు 14 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నదని పట్టాదారుడైన దయానంద రెడ్డి నుండి వివిధ భాగాలుగా కొంతమంది కొనుగోలు చేశారని గ్రామానికి చెందిన ఎల్ల లక్ష్మారెడ్డి మీడియాకు తెలిపారు. తాము 5 ఎకరాల వ్యవసాయ భూమిని కొనుగోలు చేయగా అదే గ్రామానికి చెందిన వంజరి నరసింహులు 4 ఎకరాలు కొనుగోలు చేశాడని తెలిపారు. అయితే ఈ సర్వే నంబర్లో ప్రభుత్వం సాగునీరు అందించేందుకు కాలువ నిర్మాణం చేపట్టిందన్నారు. దీంతో తమ భూమి పక్కనే ఉన్న వంజరి నరసింహుల పొలం నుండి కాలువ వెళ్లడంతో అదేమి తనకు సంబంధం లేనట్టు మా హద్దులు తొలగించి అక్రమంగా మా భూమిలోకి వస్తున్నాడని బాధితుడు లక్ష్మారెడ్డి మీడియాకు వివరించారు. ఈ భూ వివాదంపై ఇప్పటికే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలిపారు. గత 15 రోజుల క్రితం పట్టాదారుడు దయానంద రెడ్డి తమ ఇద్దరి మధ్య హద్దులు ఏర్పాటు చేశారని, అయినప్పటికీ వంజరి నరసింహులు తమ భూమి హద్దులు అక్రమంగా తొలగించారని ఆరోపించారు. ఆయనపై పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని లక్ష్మారెడ్డి కోరారు.
1978లో టి దయానందరెడ్డి అనే వ్యక్తి దగ్గర సన్నాఫ్ నారాయణ రెడ్డి 5 ఎకరాల పట్టా భూమి 194 సర్వే నంబర్లో మేము కొనుగోలు చేసినాము. అప్పుడు మా పక్కకు గల వందర నరసయ్య 4 ఎకరాలు కొనుగోలు చేసినాడు. మా బాపు ఇక్కడ లేకుండా బాంబాయిలో ఉండడం వలన మాది 35 గుంటలు వందర నరసయ్య అనే వ్యక్తి ఆక్రమించుకున్నాడు. మాకు ఈ మధ్యలో మా భూమి తక్కువ ఉందని మాకు తెలిసిన వెంటనే మేము ఓనర్కు అప్లికేషన్ పెట్టుకున్నాము. అటు ఇద్దరి మధ్యలో పంచాయతీని ఓనరు 18 తారీఖు 2025 5వ నెల ఇద్దరి మధ్యలో పంచాయతీని సాల్వ్ చేసినాడు. ఆయన పెట్టిన హద్దుల ప్రకారము, ఆయన పెట్టిన గెట్టు ప్రకారం మేము రాతి కడీలు వేసుకున్నాము. రాతి కడీలు వేసుకున్నాక 10 రోజుల తర్వాత మా పక్కకున్న వందర నరసయ్య కుమారులు అర్ధరాత్రి ట్రాక్టర్ డోజర్ బండి తీసుకొని వచ్చి కూలగొట్టినారు. అట్టి కూలగొట్టిన వారి పేరు చట్టరీత్యా చర్య తీసుకోగలరని మా మనవి, న్యాయం చేయగలరని మేము విన్నవించుకుంటున్నాము. మా భూమి మాకు ఇచ్చేయగలరని మనవి.
ఈ పంచాయతీ సందర్భంగా ఈ భూమి ఎర్ర కిష్టారెడ్డి బాలరాజమ్మ 1978-80 సుమారులో కొని రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు. భూమి ఓనర్లు టి దయానంద రెడ్డి సన్ ఆఫ్ నారాయణ రెడ్డి దగ్గర కొనుగోలు చేసిర్రు 5 ఎకరాలు. సర్వే నంబరు 194లో కొలిసి ఇచ్చారు.
190.
అప్పటి నుంచి ఆయన కొంచెం బొంబాయిలో ఉండుట్లా సూచించిన అదుల ప్రకారం మెదిలి నడుచుకున్నారు ఇన్ని రోజులు. ఈ మధ్య కాలంలో కాలువ పోవడం వల్ల వంజర నర్సయ్య అంటే ఆయన పక్క ఆయన భూమిలో కూడా ఈ దాంట్లో ఆయన కూడా కొన్నాడు. అక్కడ పక్కన మొత్తం 14 ఎకరాల చిల్లర ఉండే దాంట్లో పోంగా కాలువ పోంగా ఆయన కాలువకు భూమి పోయింది. ఇప్పుడు దీంట్లో ఆక్యుపై చేసుకొని మాకుంటుంది అని లొల్లి చేస్తే మన ఓనర్ వాళ్ళ వారసులు వచ్చి మన 18 తారీఖు నాడు 18, 19 2 రోజులు గ్రామ కొందరు పెద్ద మనుషుల సమక్షంలో కొలిచి హద్దులు పెట్టిన ప్రకారం వీళ్ళు పాతుకున్నారు. పాతుకోగా మిగిలిన వాళ్ళు మొన్న రాత్రి 2 తారీఖు నాడు వచ్చి కొట్టడం జరిగింది. దీనిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని వాళ్ళు పలుమార్లు విజ్ఞప్తి చేస్తున్నారు. హద్దుల ప్రకారం ఆయన పెట్టించింది కానీ డాక్యుమెంటేషన్ ప్రకారం కానీ వాళ్ళ జాగ వాళ్ళకు మా జాగ మాకు ఇప్పించగలరని మనం చేస్తాం.